ముఖ్యమంత్రి చంద్రబాబు సీరియస్ అయ్యారు. లా అండ్ ఆర్డర్ సమస్య సృష్టించేలా అధికార పార్టీ నేతలు వ్యవహరిస్తే ఏమాత్రం సహించేది లేదని సీఎం స్పష్టం చేశారు. ప్రభుత్వానికి చెడ్డ పేరు తెచ్చేలా ఎవరు వ్యవహరించినా ఉపేక్షించనని తేల్చి చెప్పారు. కూటమిలో భాగస్వాములుగా ఉన్న పార్టీ నేతలు క్రమశిక్షణతో ఉండాలని సూచించారు. శాంతి భద్రతల విషయంలో ఎక్కడా రాజీ లేకుండా కఠినంగా వ్యవహరించాలని ముఖ్యమంత్రి అధికారులను ఆదేశించారు. ఇప్పుడు ఈ వ్యవహారం కూటమిలో చర్చనీయాంశంగా మారింది. ఆర్టీపీపీ నుంచి బూడిద తరలింపు వ్యవహారంలో ఆధిపత్య పోరు కొనసాగుతుంది. JC Prabhakar Reddy, Jammalamadugu BJP MLA Adinarayana Reddy మధ్య ఈ వివాదం ప్రతిష్టగా మారింది. ఇద్దరు నేతల మద్దతుదారులు తమ మాట నెగ్గించుకునేందుకు పంతం పట్టారు. దీంతో ఆర్టీపీపీ వద్ద ఉద్రిక్త పరిస్థితులు ఏర్పడ్డాయి. 2 రోజులుగా ఈ వివాదం కొనసాగుతుంది. ఇద్దరు నేతలు వెనక్కు తగ్గకపోవడంతో పోలీసులు రంగప్రవేశం చేశారు. దీంతో ఈ వివాదంపైన ముఖ్యమంత్రి చంద్రబాబు స్పందించారు. ఇద్దరు తీరుపైన సీరియస్ అయ్యారు. శాంతి భద్రతలకు విఘాతం కలిగేలా వ్యవహరిస్తే ఉపేక్షించేది లేదని తేల్చి చెప్పారు. ఘటనపై జిల్లా అధికారులతో మాట్లాడి వివరాలు తెలుసుకున్నారు. రాయలసీమ బొగ్గు విద్యుత్ ఉత్పత్తి కేంద్రం నుంచి బూడిద తరలింపు విషయంలో ఆధిపత్య పోరుపై సీఎం చంద్రబాబు ఆరా తీశారు. జేసీ ఆదినారాయణ రెడ్డి తీరుపైన అసంతృప్తి వ్యక్తం చేశారు. ప్రభుత్వానికి చెడ్డ పేరు తెచ్చేలా నేతల వ్యవహారం ఉందని సీరియస్ అయ్యారు. శాంతి భద్రతల విషయంలో ఎక్కడా సమస్య రాకుండా చూడాలని, ఈ విషయంలో కఠినంగా ఉండాలని ఉన్నతాధికారులకు ముఖ్యమంత్రి ఆదేశించారు. మొత్తం ఘటనపై పూర్తిస్థాయి నివేదిక ఇవ్వాలని నిర్దేశించారు. ఆర్టీపీపీలోని ఉచిత బూడిద కోసం జమ్మలమడుగు తాడిపత్రికి చెందిన కూటమి నేతలు తమ ఆధిపత్యం కోసం రోడ్డెక్కటం కూటమిలో చర్చగా మారింది. అధికారంలో ఉన్న రెండు పార్టీల నేతలు ఇలా వ్యవహరిస్తే నష్టపోతామనే అభిప్రాయం వ్యక్తమవుతుంది. తాడిపత్రి నుంచి ఫ్లయాష్ కోసం లారీలు వస్తే అడ్డుకుంటారనే సమాచారంతో పోలీసులు భారీగా మోహరించారు. జేసీకి చెందిన లారీలు ఆర్టీపీపీ వద్దకు వచ్చినా బూడిద లోడు చేయకుండా నిర్వాహకులు నిలిపివేశారు. జేసీ కాంట్రాక్టులో తమకు సగభాగం ఇవ్వాలని స్థానికులు పట్టుబడుతున్నారు. ఈ వివాదంతో Kadapa అనంతపురం సరిహద్దుల్లో టెన్షన్ వాతావరణం కొనసాగుతుంది. తాడిపత్రి నుంచి జేసీ మద్దతుదారులు ఆర్టీపీపీకి వస్తున్నారనే సమాచారంతో పోలీసులు అక్కడ మోహరించారు. ఇప్పుడు సీఎం జోక్యం చేసుకుని హెచ్చరించడంతో ఈ ఇద్దరు నేతలు వెనక్కు తగ్గుతారా, అదే పంతం కొనసాగిస్తారా అనేది తేలాల్సి ఉంది. ఇద్దరు నేతల విషయంలో పోలీసులు అప్రమత్తమయ్యారు.